అండి ఒకసారి వెనకరారా గురుగారు, ఒకసారి వెనకరారా.
Okay sir.
ఏంటి మీరు బాగానే వచ్చారు, మా ఇరుక్కుపోయాం మొత్తం రోడ్డు అంతా.
సార్
అన్న బాగా వెనకరండి అన్న.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజున భీమవరం నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి తాడేరు రోడ్లో ఉన్నటువంటి బ్రిడ్జిని స్థానిక శాసనసభ్యులు, పెద్దలు, ప్రభుత్వ విప్పు గ్రంథి శ్రీనివాస్ గారి యొక్క కృషితోటి 2 కోట్ల సుమారు 30 లక్షల రూపాయలు ఖర్చుతోటి సుమారు 20-30 గ్రామాలకి సౌకర్యంగా ఉండేటటువంటి ఈ బ్రిడ్జిని ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలకి బహుమతిగా ఇవ్వడం జరుగుతోంది. ఆయన ఈ బ్రిడ్జిని అతి తొందరగా సుమారు మొదలుపెట్టిన తర్వాత 2-3 నెలల్లోనే దాన్ని పూర్తి చేయించినందుకు ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే భీమవరంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ 5 సంవత్సరాల్లో ప్రభుత్వ సహకారంతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈ యొక్క అభివృద్ధి జరిగిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే పట్టణంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అవసరమైనటువంటి పిహెచ్సిలు, అలాగే సచివాలయాలు అనేక రకాలుగా మరి మంచి అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో జరగడం జరిగింది. అలాగే మరి ఎప్పుడో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి టైంలో శంకుస్థాపన చేసి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో నిర్మించినటువంటి ప్రధానమైనటువంటి బ్రిడ్జిలు ఏవైతున్నాయో 3 బ్రిడ్జిలు కూడా ఈ రోజున మరి ఎమ్మెల్యే గారి కృషితోటి ఆ యొక్క అప్రోచ్ కూడా మరి పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినట్టయితే కనుక ఈ భీమవరం నియోజకవర్గం ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఈ పండుగ సందర్భంగా ఈ ఓపెనింగ్ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క మిత్రుడికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నరసాపురం బిఎన్ రోడ్డుకి సంబంధించి శిథిలమైపోయిన బ్రిడ్జిని గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలిపెడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ బ్రిడ్జి తొందరగా పూర్తి చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున పండుగ రోజున పెద్దలు మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు గారి చేతుల మీదుగా ఈ బ్రిడ్జిని ప్రారంభించుకోవడం అనేది చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అలాగే ముఖ్యంగా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక భీమవరం పట్టణాన్ని ఏదైతే జిల్లా కేంద్రంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి గారికి ఎల్లప్పుడూ కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా మేము మనస్ఫూర్తిగా వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే భీమవరం జిల్లా కేంద్రం అయిన తర్వాత దీనికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ అనేది ఎప్పుడో 2008లో మాస్టర్ ప్లాన్ అనేది రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ గతంలో వచ్చినప్పటికీ కూడా గత ప్రభుత్వాలు అయ్యే ఇంప్లిమెంట్ చేయడం అనేది జరగలేదు. ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కూడా అప్రూవల్ అయింది. దానికి సంబంధించిన జీవో ఈ పండుగ సెలవులు ఇవాళ రేపు ఎల్లుండి సెలవులు అయిన తర్వాత జీవో కూడా ఇష్యూ అవుతుంది. అలాగే అప్రోచ్లు ఏదైతే యనమదురు డ్రైన్ మీద ముఖ్యంగా ప్రీతమ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో 4 బ్రిడ్జిలకి అప్పుడు ప్రపోజల్స్ పెట్టి శాంక్షన్ చేయించడం జరిగింది. దాంట్లో 3 బ్రిడ్జిలు నిర్మాణం అయ్యి రోడ్లకు అనుసంధానం చేయడం అనేది చేయలేకపోయారు గతంలో. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సుమారు 36 కోట్లతో రోడ్లు అనుసంధానం చేయడానికి శాంక్షన్స్ తీసుకుని డిజైన్స్ అయ్యి టెండర్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో టెండర్స్ టైం అయిన వెంటనే ఎవరికైతే ఆ టెండర్ వస్తుందో వారి ద్వారా దానికి శంకుస్థాపన ఈ జనవరి నెలాఖరు లోపల దానికి శంకుస్థాపన చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మండల చైర్మన్ గారు మేము అందరం కూడా ఆ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నా. అలాగే గత ప్రభుత్వంలో 10 కోట్ల 15 లక్షల రూపాయలు ఏదైతే సిహెచ్సి హాస్పిటల్కి సంబంధించి నాబార్డు నిధులు శాంక్షన్ అయితే, ఏదైతే సిహెచ్సి హాస్పిటల్ సంబంధించి అక్కడ 50 గదులు 50 పడకలకి సంబంధించి కట్టడానికి నిర్మాణం చేయడానికి స్థలం లేదు, లేదా ఉన్న ఎగ్జిస్టింగ్ సిహెచ్సి పైన ఏదైనా అదనంగా 50 పడకలు కట్టాలంటే కనుక టౌన్ ప్లానింగ్ అనుమతులు రాని పరిస్థితుల్లో 10 కోట్ల 15 లక్షల రూపాయల తిరిగి వెనక్కిపోయే పరిస్థితుల్లో అప్పుడు ముఖ్యమంత్రి గారిని, ఆరోగ్య శాఖ మంత్రి గారిని అడిగి మనం 100 పడకల ఏరియా హాస్పిటల్ కావాలని చెప్పి, ఏంటంటే ఇది సిహెచ్సి హాస్పిటల్ మాత్రమే ఇప్పుడు ఉన్నది, ఎగ్జిస్టింగ్ ఉన్న హాస్పిటల్. 100 పడకల హాస్పిటల్ కావాలంటే దానికి 4 ఎకరాలు కావాలంటే దాన్ని కూడా డొనేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి 10 కోట్ల 15 లక్షలు నిధులు వెనక్కి పోకుండా సద్వినియోగం చేసుకోవడమే కాకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఎందుకంటే మనకి భీమవరానికి సుమారు 14-15 కిలోమీటర్ల దూరంలోనే మెడికల్ కాలేజీ వస్తుంది, దగ్గరలోనే మెడికల్ కాలేజీ వస్తుంది కాబట్టి ఏరియా హాస్పిటల్ అవసరం లేదు ఇక్కడ అని చెప్తే, కాదు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండగా మేము అడిగిన డిమాండ్ అనేది నాన్నగారు అప్పుడు హామీ ఇచ్చారు కాబట్టి మీరు తప్పనిసరిగా ఇది చెయ్యాలని సీఎం గారు ఒప్పించాను. ఆయన పెద్ద మనసుతో ఒప్పుకుని ఏరియా హాస్పిటల్ గా ఏదైతే సిహెచ్సి 50 పడకలకు సంబంధించింది ఏరియా హాస్పిటల్ గా ఆమోదించడమే కాకుండా మార్పులు, డిజైన్లు మార్పులు చేయడమే కాకుండా దానికి 26 కోట్ల రూపాయలు నాబార్డు నిధులు శాంక్షన్ చేయించి దాన్ని కూడా టెండర్లు పిలవడం జరిగింది. మండల చైర్మన్ గారు మేము అందరం కలిపి దానికి కూడా శంకుస్థాపన చేసుకుంటామని చెప్పి తొందరలోనే ఈ నెలాఖరులోపు అందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నా. ఎందుకంటే ఈ పండుగ సందర్భంగా మాస్టర్ ప్లాన్ కానీ, అలాగే అప్రోచ్ బ్రిడ్జికి సంబంధించి కానీ, ఏరియా హాస్పిటల్కి సంబంధించి కానీ ఈ మూడు కూడా సాధించాము. అలాగే కంపోస్ట్ యార్డ్కి సంబంధించి తాడేరు గ్రామంలో 6.5 ఎకరాల భూమి సేకరించడం జరిగింది. ఆ కంపోస్ట్ యార్డ్కి సంబంధించి అవగాహన లేక చాలా మంది పెద్ద పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు కూడా కంపోస్ట్ యార్డ్ కూడా సాధించలేకపోయారని విమర్శలు చేస్తున్నారు. దయవుంచి మీకు తెలియకపోతే తెలుసుకోండి, 6.5 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ కంపోస్ట్ యార్డ్కి సేకరించాం. దానికి రోడ్డుకు కూడా ప్రపోజల్స్ పెట్టాం వెహికల్స్ వెళ్ళడానికి. తొందరలోనే కంపోస్ట్ యార్డ్ని కూడా వినియోగంలోకి తీసుకొస్తామని చెప్పి ఒకవేళ ఆ నాయకులకి అవగాహన లేకపోయినా అనేక సార్లు ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ప్రజల ముందు పెట్టడం జరిగింది. మరొకసారి ప్రజలకు ఆ విషయాన్ని కూడా కంపోస్ట్ యార్డ్ సాధించాం, అప్రోచ్ బ్రిడ్జికి సంబంధించి అప్రోచ్ సాధించాం, అలాగే ఏరియా హాస్పిటల్కి సంబంధించి అనుమతులు మరో 26 కోట్లు సంపాదించాం. అలాగే ప్రభుత్వ ఇప్పుడు సిహెచ్సి హాస్పిటల్ ఎక్కడ ఉందో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, దాని దగ్గర ఫుట్పాత్ బ్రిడ్జ్ ఉంది. ఆ ఫుట్పాత్ బ్రిడ్జి ఎంత ట్రాఫిక్ తోటి ఎంత ఇబ్బంది పడుతున్నారో మన అందరికీ తెలుసు. మొన్న మన ప్రీతం ముఖ్యమంత్రి గారు జగనన్న విద్యా దీవెన కార్యక్రమానికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా దాన్ని అడగడం జరిగింది. దానికి సంబంధించి ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఆ బ్రిడ్జిని కూడా రేపు వచ్చే సంవత్సరం లోపు దాన్ని పూర్తి చేస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారు, నేను ఎమ్మెల్యే అవుతున్నాను. పెద్దలు మోషేన్ రాజు గారు వీరందరి సహకారంతో పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజల ఆశీస్సులతోటి మళ్ళీ అవుతున్నాం. ఆ బ్రిడ్జిని సాధించుకుంటాం. అలాగే తక్కువ డ్రైన్, ఇదే రోడ్డు మీద తక్కువ డ్రైన్ సంబంధించి మచ్చిపూరి దగ్గర రైతాంగం అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటే తక్కువ డ్రైన్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రాయకుదురు దగ్గర చంద్రకోట గారి దగ్గర ఒక బ్రిడ్జి కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా భవిష్యత్తులో వాటి నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుంటాం. అలాగే పట్టణానికి సంబంధించి సుమారు 75 ఎకరాల భూమి ఇక్కడ గురుపూడి లేఅవుట్ లో భూమి సేకరించడం జరిగింది. దానికి సంబంధించి సుమారు 80 కోట్ల రూపాయలు పెట్టి భూమి సేకరించడం జరిగింది ఇళ్ల స్థలాలకి. దానికి పూడికి కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే విశాఖగూడూరు లేఅవుట్ కి సంబంధించి పూడికలకి సంబంధించి కూడా నిధులు ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పూడికలు పూర్తి చేసుకుని పూర్తిగా లేఅవుట్ వేసి ప్రతి ఒక్కరికి కూడా పట్టా ఇవ్వడం జరుగుతుంది. అలాగే టిడ్కో హౌసెస్ కి సంబంధించి 900 ఇళ్లు రెడీగా ఆక్యుపై చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అవి పండగ వెళ్ళిన తర్వాత వాళ్ళకి అందించడం జరుగుతుంది. మిగిలిన సుమారు 2500 ఒక 10% ఉన్నాయి. అది కూడా అదే రోజున వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనకి రేపొద్దున ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వస్తే కనుక మళ్ళీ ఎన్నికలు అయ్యే వరకు కూడా వాళ్ళకి ఇవ్వడానికి లేదు. పైగా అది ఎన్నికల కోడ్ వెళ్ళాలంటే ఏ మే నెల అవుతుంది. మే నెల తర్వాత ఇచ్చిన వాళ్ళకి గృహప్రవేశాలు ముహూర్తాలు లేవంటున్నారు. కాబట్టి మళ్ళీ ఇంకొక అదనంగా 5 నెలలు వాళ్ళ అద్దెలు చెల్లించుకుంటూ ఉండాలి. కాబట్టి ఇప్పుడే మేము రేపు ఈ నెలాఖరు లోపు వాళ్ళందరికీ కూడా టిడ్కో హౌసెస్ అన్ని కూడా అందించడం జరుగుతుంది. రెడీ టు ఆక్యుపై వాళ్ళందరూ కూడా వెళ్ళి గృహప్రవేశాలు చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళు ఆ 10% కంప్లీట్ చేస్తే కనుక ఒక నెల నెల 15 రోజుల్లో అయిపోతుంది. మార్చి నెలల్లో కానీ ఏప్రిల్ నెలల్లో కానీ గృహప్రవేశాలు పెట్టుకుని వాళ్ళందరూ కూడా గృహప్రవేశం చేయడానికి అనుకూలంగా ఉంటుందని పెద్దలు జిల్లా కలెక్టర్ గారితో, అలాగే స్పెషల్ ఆర్డీ వారితో, అలాగే మండల చైర్మన్ గారితో అందరితోటి మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పండుగ వెళ్ళిన తర్వాత ఆ యొక్క మంచి కార్యక్రమం కూడా అందరికీ ఇల్లు ఇచ్చే టిడ్కో హౌసెస్ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ పండుగ ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ప్రజల సంక్షేమ కార్యక్రమాల ద్వారా కానీ ఇంత అభివృద్ధి ఇవన్నీ కూడా అందిస్తూ సంతోషకరమైన వార్తలు అందించాలని చెప్పి ఇవాళ మండల చైర్మన్ గారితో ఈ బ్రిడ్జి ప్రారంభించుకుంటూ ప్రజల దృష్టికి ఇవన్నీ కూడా తీసుకొస్తున్నాం. అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా సంతోషంగా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆర్థికంగాను ఈ కొత్త సంవత్సరం అంతా కూడా హ్యాపీగా ఉండాలని అందరినీ కోరుకుంటూ, మరి ఆ భగవంతుడిని కూడా కోరుకుంటూ, మరి ఇది ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాం. దీన్ని అందరూ కూడా ఎవరన్నా అవగాహన లేకుండా అజ్ఞానంతో కంపోస్ట్ యార్డ్ అవ్వలేదని, లేకపోతే అప్రోచ్ బ్రిడ్జి అవ్వలేదని ఇటువంటి ఎవరన్నా మాట్లాడితే కనుక అవగాహన లేని వాళ్ళకి అవగాహన వచ్చేటట్టు అర్థమయ్యేటట్లుగా ప్రజలందరూ కూడా తెలియజేస్తారని కోరుకుంటున్నాను.